ఇప్పుడు ఎలా ఉంది ఏ? అన్నది ఏంటంటే ఎవరు వచ్చినా సరే మీ సహకారం అనేది చాలా అవసరం. ఇక్కడ మన స్ట్రెంత్ ఇరవైకి మించి ఉంటేనంటే ఇద్దరు టీచర్లు ఉంటారు. పిల్ల పిల్లలు ఇరవైకి మించి ఉంటే ఇద్దరు టీచర్లు ఉంటారండి. ఇ- ఇరవై లోపు ఉంటే ఒకే ఒక టీచర్ ఉంటారు. అందుకని మన పిల్లల్ని ఇక్కడ జాయిన్ చేయాలన్నమాట. జాయిన్ చేస్తే టీచర్లు కూడా పెరుగుతారు. అప్పుడు ఈ- ఈ ఒకళ్ళు ఉన్న టీచర్లు ఇద్దరు ఉన్నారనుకోండి, ఇంకా బోధన బాగుంటుంది.
అనేది ఇంత అద్భుతంగా దిగ్విజయంగా జరగడానికి మా మేము చదువుకున్నప్పటి రోజు నుంచి ఇప్పటి వరకు మొట్టమొదటిగా ప్రప్రథమంగా జరగడం ఇదే మొదటిసారిగా చూడడం జరిగింది. అయితే మన పా.
మరి నా మీద ఉంచుకున్న ఈ నమ్మకాన్ని నేను పాడు చేయనని సభాముఖంగా మీకు తెలియజేసి నేను చేస్తానని మీ అందరికీ సభాముఖంగా తెలియజేసుకుంటాను. నమస్కారం.